వీధుల్లో భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్న ఇద్దరు నిరుపేద చిన్నారుల జీవితాల్లో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ కొత్త వెలుగులు నింపారు. చదువుకోవాలన్న వారి ఆకాంక్షను నెరవేరుస్తూ వారికి నెల్లూరులోని ప్రతిష్టాత్మక విఆర్ హై స్కూల్లో అడ్మిషన్ కల్పించి అండగా నిలిచారు. వివరాల్లోకి వెళ్తే, సోమవారం నెల్లూరులోని విఆర్ హై స్కూల్లో ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి లోకేశ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గత శనివారం తమను పాఠశాలలో చేర్పించాలని కమిషనర్ని కోరిన సిహెచ్ పెంచలయ్య, వి వెంకటేశ్వర్లు అనే ఇద్దరు చిన్నారుల విషయాన్ని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. వెంటనే స్పందించిన మంత్రి లోకేశ్ ఆ చిన్నారులిద్దరికీ అదే పాఠశాలలో అడ్మిషన్ ప్రక్రియను పూర్తి చేయించారు. వారి అడ్మిషన్ ఫారాలను స్వయంగా పాఠశాల ఏవీఓ వెంకటరమణకు అందజేశారు.